వాళ్ళకి సహాయం ఎంత చేసినా జీవితంలో గుర్తుండిపోతుంది. మాకు ఒక సంస్థ ఉంది, కష్టాల్లో మాకు 10 రోజులు తినటానికి అన్నీ కల్పించారు, అసిస్ట్ సంస్థ ఉంది అని గర్వంగా చెప్పుకునేటువంటి చిలకలూరుపేటలో ఏర్పడటం అసిస్టు. చిలకలూరుపేటే కాకుండా పక్క జిల్లాలకు కూడా సహాయం చేసేటువంటి ఒక మంచి ఆర్గనైజేషన్. ఈరోజు మన జిల్లా, మన ప్రాంతమే కాకుండా పక్కన ఉన్నటువంటి జిల్లాల్లో వరదలు వచ్చినప్పుడు, ఇళ్ళు గాలిపోయినప్పుడు, రైతులకు ఇబ్బందులు వచ్చినప్పుడు, అదేవిధంగా బోర్వెల్స్ కావాల్సినప్పుడు కుట్టు మిషన్లు కూడా అడిగాను, 100 ఇస్తామన్నారు. ఇవాళ ఇస్తావా? ఇంకొక రోజు కుట్టు మిషన్లు కూడా ఒక 100 అడిగాం, అవి కూడా ఇస్తామని చెప్పారు. ఆ విధంగా ఏది కష్టాల్లో ఉంటే, ఏది సహాయపడితే పేదవారికి ఉపయోగపడుతుంది, దానివల్ల మీరు కొంత ఆర్థికంగా బలపడతారు, అటువంటి సహాయాన్ని అసిస్ట్ సంస్థ అందించడం జరుగుతూ ఉంది. ఆ విధంగా రైతులను కానీ, రైతు కూలీలు, పేదవాళ్ళు, తుఫాన్లు వచ్చినప్పుడు ఇబ్బందులు పడేటువంటి వాళ్ళు, గతంలో ఇండ్లకు కూడా సహాయం చేశారు. ఆ విధంగా అనేక రకాలుగా సహాయపడుతూ వారు అనేక రకాలుగా సిఎస్ఆర్ ఫండ్స్, రంగారావు గారు అయితే ఇంతకుముందు ఇతర దేశాల్లో ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ పేదవారిని ఆదుకునేటువంటి వారు. ఆ విధంగా ఈ సంస్థ ద్వారా అనేక మంది సహాయం పొందినటువంటి వారు వేలాది లక్షలాది మందిలో ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఇతర దేశాల సహాయం ఇప్పుడు తగ్గిపోయినా సిఎస్ఆర్ సంస్థ, కేంద్ర ప్రభుత్వం 2% సిఎస్ఆర్ ఫండ్స్ ఖర్చు పెట్టాలని ఏదైతే నిబంధన ఉందో ఆ నిబంధనలో కూడా ఎవరినైతే సిఎస్ఆర్ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళని మరి పెట్టుకొని వారి ద్వారా ఫండ్స్ తీసుకొచ్చి వారి కష్టం ఈరోజు పేదవారికి ఉపయోగపడతా ఉంది. గట్టిగా చప్పట్లు కొట్టి రంగారావు గారిని, కిన్ను గారిని, సంస్థని, సంస్థలో పనిచేసే అందరినీ అభినందించాల్సిందిగా కోరుకుంటూ.